Hi guys, welcome back to our channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అలాగే ఈరోజు అయితే వీడియో మనం చోలే బతూరి ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మన సైడ్ అయితే శనగల కూర అంటారు. అలాగే కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలో నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు తీసుకోండి. నెక్స్ట్ అల్లం అల్లం పేస్ట్, నెక్స్ట్ ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్, బాయిల్ చేసుకున్న శనగలు, కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కారం, ధనియా పౌడర్, పసుపు, నెక్స్ట్ గరం మసాలా కొద్దిగా, అలాగే కొద్దిగా సాల్ట్, తర్వాత గ్రేవీ మసాలా పౌడర్. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. బా ఎన్ని ఆనియన్స్ ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుంది కర్రీ. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. అలాగే అల్లం పేస్టు, కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ స్పూన్ వేసుకొని అవి కూడా పచ్చివాసన లేకోకుండా పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాము, చాలా హ్యాపీగా ఉంది. Please subscribe to my YouTube channel. అలాగే కారం, ధనియా పౌడర్, పసుపు, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ ఇంతకుముందు ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, దానిలోకి వేసేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా టమోటాలను మిక్సీ పట్టుకొని ఒక కప్లో తీసుకున్నాం కదండి, అది కూడా దీనిలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ టమోటాకు బాగా పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అలానే వదిలేయాలి. చూడండి, పక్కకు ఆయిల్ వచ్చింది కదా. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనము మున్ ఒక ఫోర్ అవర్స్ శనగలు నానబెట్టుకొని ముందుగా బాయిల్ చేసుకుంటాము. ముందుగానే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ శనగలను ఈ గ్రేవీలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇవి కూడా బాగా కలుపుకోవాలి. ఆ గ్రేవీ మొత్తం ఈ శనగలు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని తర్వాత ఈ ఈ శనగలను బాయిల్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా వాటరు, ఆ వాటర్ను కొన్ని ఒక కప్పు వాటరు దీనిలోకి వేసేయండి. అలా వేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇది కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనియాలి. కొద్ది కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా ఉడకనియాలి. సిమ్లో ఏం అవసరం లేదు, కొద్దిగా మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాలి. అలాగే మన సైడ్ చికెన్ ఎలా తింటాము, ఇక్కడైతే ఎక్కువగా ఈ కర్రీ తింటారు. అందుకే నేను ఈ వీడియో చేసి పెట్టినాను. నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. అలాగే చూడండి, ఈ విధంగా ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ వాటర్ ఉంది. ఇది బాగా కొద్దిగా గట్టిపడాలి, అప్పుడైతేనే గ్రేవీ గ్రేవీ చాలా బాగుంటుంది. పూరీ కానీ రోటీ కానీ నెక్స్ట్ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే నేను చూడండి గరం అదే గ్రేవీ మసాలా కొద్దిగా వేసి మరొక త్రీ మినిట్స్ నేను బాగా బాయిల్ చేసుకుంటున్నాను కర్రీని. చూడండి, ఫైనల్గా కొద్దిగా బట్టర్ వేసేసి మూత పెట్టుకోండి ఒక టూ మినిట్స్. మూత పెట్టుకున్న తర్వాత ఫైనల్గా చూడండి, ఈ విధంగా బాగా చిక్కబడిపోయింది కర్రీ. ప్లీజ్ ఈ వీడియో రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you your support.